మొగుడినేం గౌరవిస్తుంది? మొగుడికే రెస్పెక్ట్ ఇవ్వని అత్త అల్లుడికేం విలువిస్తుంది? ఇరవై ఏళ్లుగా భరిస్తున్నాను the most egoist father. అది చాలు నా లైఫ్కి. ఆయన వల్ల నా సిస్టర్ పెళ్లి చెడి తను అక్కడ ఇంట్లో కూర్చొని ఏడుస్తుంది. మళ్ళీ ఇక్కడ కూర్చొని నేను ఏడవలేను. అన్నట్టు మర్చిపోయా, నా మీద కోపంతో పాపం మీ కూతురికి నరకం చూపిస్తారేమో. దయచేసి అలా చేయకండి. ఆడపిల్ల బాధపడితే తట్టుకోలేని శైలజారెడ్డి అనులో తన కూతుర్ని చూసి పగ పెంచుకోకుండా తను ఒక ఆడపిల్లని మర్చిపోయి ఉంటే గుర్తు చేసి వాళ్ళ అమ్మ తనతో మాట్లాడేలా చేయండి ప్లీజ్.
హలో,
నా ఇంట్లో నిప్పు పెట్టి నువ్వు అక్కడ ప్రశాంతంగా కూర్చుంటావా?
What nonsense. ఎవరు?
నా గురించి తెలిసి కూడా నేనెవరని అడిగావంటే నీ కొడుకు చెప్పినట్టు నీకు బలుపు నిజంగా ఎక్కువే.
ఏ
దా దించుతా. నీ కూతురు నా దగ్గరే ఉంది.
ఏ శాంతి అది, శాంతి అది.
నా దగ్గర ఉందంటుంటే ఆ అరుపులేంటి? నా కూతురు ఎంగేజ్మెంట్ నాకు తెలియకుండా చేశావు. ఇప్పుడు నీ కూతురు పెళ్లి నీకు ఇష్టం లేని వాడితో నీకు చెప్పి చేస్తున్నా, అది ఒక గంటలో. నాలాగా నీకు ఈగో ఎక్కువ అని విన్నాను. దాని దమ్మేంటో చూడాలనుంది. మగాడివైతే వచ్చి ఆపుకోరా.